దుబాయ్లోని ఓ భవనంలో 67 అంతస్తులో భారీ అగ్ని ప్రమాదం, వేలాది మంది తరలింపు. దుబాయ్లోని ఓ బహుళ అంతస్తుల భవనంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ క్రమంలోనే వేలాది మంది నివాసితులను సురక్షిత ప్రాంతానికి తరలించిన అధికారులు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. దుబాయ్ మీడియా కార్యాలయం తెలిపిన వివరాల ప్రకారం, టైగర్ టవర్గా పేరొందిన 67 అంతస్తుల మెరీనా పినాకిల్ భవనంలో శుక్రవారం అర్ధరాత్రి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ మేరకు సమాచారం అందుకున్న సహాయక బృందాలు వెంటనే రంగంలోకి దిగాయి. దాదాపు 6 గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఈ క్రమంలోనే భవనంలోని 764 ప్లాట్లోని 3820 మంది నివాసితులను, మొత్తం భవనంలోని 764 ప్లాట్లలోని 3820 మంది నివాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అంబులెన్స్లు, వైద్య సిబ్బందిని మోహరించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. నివాసితులకు తాత్కాలిక వసతులు ఏర్పాట్ల కోసం చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా మెరీనా పినాకిల్ లో మంటలు చెలరేగడం ఇది మొదటిసారి కాదు. 2015లో 47వ అంతస్తులో మంటలు చెలరేగి 48వ అంతస్తుకు వ్యాపించాయి. చివరికి సహాయ బృందాలు మంటలు ఆర్పి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.